ఇప్పుడు మనమున్నంతకంటే గొప్ప సంస్కృతి, మనమున్నంతకంటే గొప్ప వస్త్రధారణ, ఇప్పుడు మనకున్నంతకంటే గొప్ప సౌకర్యాలు అప్పుడు 10,000 ఏళ్ళ కిందట ఉన్నాయని వీళ్ళు కథలు చెప్తారన్నమాట. అప్పుడు ఏమి లేదు, ఇంత సంస్కృతి లేదు. అంటే అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి బ్రతకడం అలవాటు అయిపోయింది వీళ్ళకి. కానీ క్రైస్తవుడు ఎవడంటే వాస్తవము మీదనే ఆసక్తి కలిగిన వాడు క్రైస్తవుడు. మాకు వాస్తవాలు కావాలా, కథలు కాదు. గ్రీకులను అడిగితే దేవతలకందరికీ మహాదేవుడు ఎవరంటే జియస్ అనేవాడు ఒకడు ఉన్నాడు అని చెప్తాడు. మన భారతదేశంలో అడిగితే అసలు సృష్టికి మూలము బ్రహ్మదేవుడు అని చెప్తాం. గ్రీకుల కాన్సెప్ట్ వేరు, టిబెటన్ కాన్సెప్ట్ వేరు, మెసొపొటేమియా కాన్సెప్ట్ వేరు. తర్వాత పారసీక మత అవలంబకులను అడిగితే అసలు సృష్టికర్త అంటే ఇద్దరు ఉంటారండి, ఒక్కరు కాదు. ఈ లోకంలో అన్ని మంచి సంగతులు లేవు కదా, కొన్ని మంచి సంగతులు ఉన్నాయి, కొన్ని చెడ్డ సంగతులు ఉన్నాయి. ఇప్పుడు వ్యభిచారము, త్రాగుడు, జూదము, గంజాయి, ఈ సుట్టాలు తాగడం, ఇదంతా కూడా చెడ్డ సంగతులు. మంచి సంగతులు ఉన్నాయి ఈ లోకంలో. ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు. మంచి దేవుడు మంచి సంగతులన్నీ సృష్టించాడు, చెడ్డ దేవుడు చెడ్డ సంగతులన్నీ సృష్టించాడు. ఇది జొరాస్ట్రియనిజం, పారసీక మతం. ఇట్లా సృష్టి ఆరంభానికి పోతే వాళ్ళేమో ఇద్దరు దేవుళ్ళు అనేది, మనోళ్ళేమో ముగ్గురు త్రిమూర్తులు అనేది, వాళ్ళేమో గ్రీకు జాతి వాళ్ళేమో బలమైన దేవుళ్ళు 10 మంది ఉన్నారు వాళ్లకు. అందులో వాళ్ళకు రాజు జియస్ అనే ZEUS అనేవాడు, థార్, జియస్, వీనస్, ఏరియస్ ఇట్లా ఉన్నారు వాళ్ళకు దేవుళ్ళు. అవి సార్ ఇక్కడ ఎన్నన్నా చెప్పుకోవచ్చు. కానీ చచ్చిపోయిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ ఉంటారా, లేకుంటే ఒక్కడు ఉంటాడా? అది కామన్ సెన్స్ ఉన్నోడు ఆలోచించుకోవాలి. మనం చచ్చిపోతే పైకి వెళ్ళిన తర్వాత ఆ మూలకేమో బ్రహ్మదేవుడు కమలాసనుడై అక్కడ కూర్చొని, ఈ మూలకు జియస్ కూర్చొని, ఈ మూలకేమో రెండు సింహాసనాలు వేసుకొని ఒక గుడ్ గాడు బ్యాడ్ గాడు కూర్చొని, ఇంకో మూలకు యెహోవా కూర్చొని, ఏ ఇట్రండి బాయ్ ఇట్రండి బాయ్ అని చెప్పి పిలుస్తూ ఉంటారా వాళ్ళు?
పైకి పోయినాక ఇంతమంది ఉండే అవకాశం లేదు కదా, ఎవడో ఒక్కడే ఉంటాడు కదా. జియసే నిజమైన దేవుడు అనుకుంటే మరి హిందువులు ఎందుకు పుట్టారు, అరబులు ఎందుకు పుట్టారు అనే ప్రశ్న వస్తుంది. బ్రహ్మదేవుడే సృష్టికర్త అనుకుంటే మరి క్రిస్టియన్స్ అరబులు ఎందుకు సృష్టించాడు ఆయన అనే ప్రశ్న వస్తుంది. కానీ యెహోవా దేవుడే నిజమైన దేవుడు అనుకుంటే మరి హిందువులను అరబ్బులను ఎందుకు చేశాడు అనే ప్రశ్న రాదు, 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 రాదు. ఎందుకంటే బైబిల్ దాన్ని ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసేసింది. బైబిల్ ఆల్రెడీ సమాధానం చెప్పింది. యెహోవాయే దేవుడైతే, ఆయనే సృష్టికర్త అయితే ఇన్ని రకాల జాతులు ఎట్లా వచ్చినాయి అంటే, ఇన్ని రకాల జాతులు చేయలే, ఆయన ఒకటే జాతిని చేస్తే ఆ ఒక్క జాతి బాబెలు గోపురం దగ్గర దేవ విరోధమైన ఒక మతమును రాజ్యమును స్థాపించుకున్నారు. వాళ్ళ మీద కనికరముతో దేవుడు వాళ్ళందరినీ బూడిద బుగ్గి భస్మం చేయడానికి ఆయనకి ఇష్టం లేక, రక్షకుడు పుట్టేదాకా ఈ జాతి బ్రతుకుండాలి గనుక, ఈ అబద్ధపు మతం అనేది ఉండకూడదు గనుక, ఒకళ్ళ భాష ఒకళ్ళకి అర్థం కాకుండా చేద్దామని ఆయన అనంత జ్ఞానములో ఏకమానవ జాతిని అనేక జాతులుగా విడగొట్టాడు. భాషలు తారుమారు దేవుడే చేశాడు అనే టెక్నికల్ లాజికల్ ఎక్స్ప్లెనేషన్ బైబిల్ గ్రంథం మాత్రమే ఇస్తుంది. ఇంకా ఏ దేవుడు సృష్టికర్త అనుకున్నా మిగతా జాతులన్నీ ఎందుకు వచ్చినాయి అనే ప్రశ్న మిగిలిపోతుంది. కానీ బైబిల్ దేవుడే సృష్టికర్త అనుకుంటే ఆ ప్రశ్న రాదు. ఒక టెక్నికల్ రీజన్ని బట్టి ఇన్ని జాతులను దేవుడే చేశాడని బైబిలే చెబుతోంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దయచేసి అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయము 26వ వచనం.
మరియు యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు
ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి
అది గది ఆయన ఒక్కనిలో నుండి ప్రతి జాతి మనుషులను నిర్మించి,
వారు
ఏమండి, ఒక్కనిని ముందు చేశాడు, తర్వాత ఒకనిలో నుండి ప్రతి జాతిని ఆయన సృష్టించాడు. దేవునికి స్తోత్రం. ఆ ఒక్కనిలో నుండి వచ్చినటువంటి సంతానం జలప్రళయములో అందరూ నశించారు. ఒక నోవహు కుటుంబమే బ్రతికింది. ఆ నోవహు కుటుంబములో నుండి భూమిలో ఉన్నటువంటి జనములు వ్యాపించెను అని చెబుతూ ఉన్నాడు. ఆది కాండము 9వ అధ్యాయం 18, 19 వచనాలు. ఓడలో నుండి వచ్చిన నోవహు కుమారులు షేము, హాము, యాపెతనువారు. హాము కనానుకు తండ్రి. ఈ ముగ్గురు నోవహు కుమారులు. వీరి సంతానము భూమి యందంతటా వ్యాపించెను. ఇది వాస్తవం. వీరిలో నుండి లోకములోని జనములు విస్తరించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 10వ అధ్యాయం 2వ వచనంలో యాపెతు కుమారులు గోమెరు, మాగోగు, ఏమండి మాదయి, యావ. ఇప్పుడు చూడండి, ఇది గోమెరు అంటే జర్మనీ, మాగోగు అంటే రష్యా, యావాను అంటే గ్రీకు, ఈ తుబాలు, మెషకు, తీర ఇవంతా కూడా యూరోపియన్ కంట్రీస్ అన్నమాట. యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు యాపెతు కుమారులు. సముద్ర తీరమందుండిన జనములు వ్యాపించెను. వారి వారి జాతుల ప్రకారం, వారి వారి భాషల ప్రకారం, వారి వారి వంశముల ప్రకారం మానవ జాతులు ఎలాగా చెల్లాచెదురైపోయి విస్తరించినాయో చాలా స్పష్టంగా బైబిల్లో వ్రాయబడింది. సేమ్ స్టోరీ పట్టుకొచ్చి భవిష్య పురాణంలో రాసుకున్నారు. భవిష్య పురాణంలో ఇవే పేర్లు కనబడతాయి మళ్ళీ. మరి ద్వాపర యుగంలో వేదవ్యాసుడు రాశాడట, ఆదామో నామ పురుష హవ్యవతి. ఆదామనే మనుష్యుడు, అతని భార్య హవ్యవతి, వాళ్ళ మనమడి పేరు నోవహు. ఈ వంశకర్తల పేర్లన్నీ రాసుకున్నారు భవిష్య పురాణంలో. ఇప్పటికీ మనం కొనుక్కొని చదువుకోవచ్చు. అంతా కాపీ పేస్టే. ఇక్కడ నుంచి కాపీ పేస్ట్ చేసుకొని మీకంటే ముందు మేము ఉన్నామని చెప్తున్నారు. మా ముత్తాత పెళ్ళి నేనే చేశానని చెప్పినట్టు. మా ముత్తాత పెళ్ళి నేనే చేస్తే, నేను చేస్తే ఎట్లా చేస్తానండి? మా ముత్తాతకి పెళ్ళి కానప్పుడు మా నాన్న ఉండడుగా, మా నాన్న లేకుంటే నేను ఉండను కదా, నేను ఎట్లా పెళ్లి చేస్తాను ముత్తాతకు? ఇక్కడ నుంచి కాపీ కొట్టారు. బైబిల్లో ఉన్నది లాజికల్, టెక్నికల్, కన్విన్సింగ్ ఎక్స్ప్లెనేషన్. పాలపిండికి గోధుమ పిండికి కాదు. ఈ టెక్నికల్, లాజికల్ రీజనింగ్ వివరణ, ఎక్స్ప్లెనేషన్కు కన్విన్స్ అయినోడు, తెలివైనోడు నమ్ముతాడు. తూర్పు దేశపు జ్ఞానులు యేసు దగ్గరకు వచ్చారు. చదువుకున్నా చదువు లేకపోయినా జ్ఞానవంతులు యేసు దగ్గరకు వస్తారు. బాగా చదువుకున్నా సరే జ్ఞానము లేనోళ్ళు, యథార్థత లేనోళ్ళు యేసయ్యను నమ్మరంతే. జ్ఞానము లేనోళ్ళు, యథార్థత లేనోళ్ళు యేసయ్యను నమ్మరు.
గోధుమ పిండి గొడవ కాదు ఇది. యథార్థత ఉన్నదా లేదా, జ్ఞానం ఉన్నదా లేదా, దాని మీద ఆధారపడి క్రైస్తవ్యం వ్యాపిస్తూ ఉంది. అందరూ మీ మతమే నమ్మాలా, మీ మతమే నమ్మాలా అంటే అందరూ మా మతం నమ్మాలా నీ మతం నమ్మాలా అని గొడవ కాదురా పిచ్చోడా. పైకి వెళ్ళిన తర్వాత ఎవడుంటాడో ఆయన్నైతే నమ్మాలిగా మనం. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ లేనోడిని ఇప్పుడు ఇక్కడ నమ్మి ప్రయోజనం ఏముంది? పైకి వెళ్ళిన తర్వాత ఎవరైతే ఉంటారో మోస్ట్ ప్రాబబుల్ కేస్, చాలా ఉండడానికి ఎక్కువ అవకాశాలు, ఏ దేవుడు ఉండడానికి అవకాశం ఉండదో ఆయనను మనం ఇక్కడ వెతికి కనుగొని నమ్మి ఆరాధించి సేవించి ధన్యులము కావాలి. దేవునికి స్తోత్రం కలుగును.